హలో అండి, నమస్తే. Welcome back to our collections. Beautiful purple colour earrings ఆషాఢం సేల్లో వచ్చేసాయండి. మీకు only two pair of earrings కలిపి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్కి మాత్రమే వచ్చేస్తుందండి. అండ్ మీకు ఈచ్ వన్ కూడా మెన్షన్ చేశాను. ఇందులో టూ మీకు డిఫరెంట్ డిఫరెంట్ కోంబోస్ అయితే పెట్టానండి. ఏ కోంబో అయితే నచ్చుతుందో అది స్క్రీన్ షాట్ అనేది తీసుకుని స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్కి అయితే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి. రీసెలర్స్ ఎవరైనా ఉంటే మోస్ట్ welcome అండి. ఇవి మన ఓన్ ఇవి మన ఓన్ హ్యాండ్ స్టాక్ అండి. సో వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకుని లిమిటెడ్గా స్టాక్ ఉంది, ఓకేనా అండి. అండ్ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అండి, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. అండ్ మీకు ఇదైతే గోల్డ్ రిప్లికాలో ఇయర్ రింగ్స్ అన్ని చాలా అంటే చాలా బాగుంటాయి. కలర్స్ అయితే మీకు సేమ్ గోల్డ్లో ఉన్నట్టే ఉంటుందన్నమాట కలెక్షన్ అనేది. ఆల్రెడీ మన దగ్గర తీసుకున్న వాళ్ళకైతే తెలుస్తుందండి మన కలెక్షన్ ఎలా ఉంటుందని. అండ్ నార్మల్గా అయితే ఈచ్ వన్ వచ్చేసి మీకు three double nine free shipping. ఇప్పుడు ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో three double nine free shipping అయితే వచ్చేస్తుంది, ఓకేనండి. అండ్ ఇందులో కూడా కలర్స్ చూపిస్తాను, మోడల్స్ చూపిస్తాను. త్రీ మోడల్స్ అయితే ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి, ఓకేనండి. అండ్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఫర్ డైలీ అప్డేట్స్ కోసం అయితే యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టా పేజ్ ఉందండి, ఫాలో అవ్వండి, ఓకేనా. అండ్ గోల్డ్ రిప్లికాలో ఇయర్ రింగ్స్ అయితే మిస్ అవ్వకండి. బ్యాక్ సైడ్ కూడా మీకు స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తుందండి. మీకు చూసేయండి, కావాలంటే చూసేయండి ఇవన్నీ కలెక్షన్స్ అన్నీ కూడా, ఓకేనండి. వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Thank you.